స్టార్ రామ్ చరణ్ తేజ్ గారి బుచ్చిబాబు సన డైరెక్షన్లో వస్తున్న RC16 Peddi movie నుంచి అయితే చాలా వరకు అయితే అప్డేట్స్ అయితే రావట్లేదు. సో రీసెంట్గా అయితే ఒక అప్డేట్ వచ్చేసింది. పెద్ది మూవీపై ఇప్పటికే చాలా వరకు అయితే భారీ అంచనాల మీద వచ్చేసింది. కానీ ఇప్పుడు ఒక రీసెంట్ టైంలో ఒక ఐటమ్ సాంగ్ అయితే ప్లాన్ చేస్తున్నారంట. అది కూడా ఎవరిదో కాదండి, ఫుల్ డ్యాన్స్లో ఫామ్లో ఉన్న, స్క్రిల్ క్రేజ్లో ఉన్న, అత్యధికమైనటువంటి రెమ్యూనరేషన్ తీసుకుంటున్న, సౌత్ ఇండియాలో తక్కువ టైంలోనే ఎక్కువ పాపులేషన్ సంపాదించి ఇంకా కుర్రకారిని ఒక ఊపు ఊపిచ్చి చేస్తున్న హీరోయిన్ తెలుసు కదా, శ్రీలీల. ఆమెని శ్రీలీల అనడం కంటే డ్యాన్స్ లీలా అనడమే చాలా వరకు అందరికీ గుర్తుంటుంది. ఎందుకంటే డ్యాన్స్ను పర్ఫార్మెన్స్ మాత్రం హీరోలకు సైతం వణికించేసే విధంగా చూపించేస్తుంది. రీసెంట్ టైంలో చెప్పేశారు కదా, గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు గారు అన్నారు, ఆ అమ్మాయితో డ్యాన్స్ అంటే మామూలు ఉండదు, పాయింట్లు తడిచిపోతాయంటాడు. ఏముంది, ఆల్రెడీ పుష్ప 2 మూవీలో అల్లు అర్జున్ గారు చేశారు. ఇప్పుడు పెద్ది మూవీలో కూడా సేమ్ శ్రీలీల చేస్తుంది. సినిమా పుష్ప 2 లాగానే హిట్ అవుతుందా లేదా సాంగ్స్ ఫ్లాప్ అవుతుందా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.